మంగళం జయ జయ మంగళం జయ గురు మంగళం. సారలేని సన్న బియ్యంపు సద్దులు సత్యాల గౌరమ్మ నంపవలెనే.
వాళ్ళకి మైక్ పెట్ట పేరు ఒకటి.
జయ మంగళం జైత గురు మంగళం జయ జయ మంగళం జైత గురు మంగళం. ఆమెటొన్నెల సీరే అద్దాల తారైకే అత్తమాలుకు గౌరు నంపవలెనే.
సౌండ్ వస్తుంది, కొంచెం దగ్గర పెట్టుకోమ్మా.
జయ మంగళం జైత గురు మంగళం జయ జయ మంగళం జైత గురు మంగళం. సారలేని సన్న బియ్యంపు సద్దులు సతియాల గౌరమ్మ నంపవలెనే.
మైక్ మంచిగా వస్తలేదు.
వాడవాడ దాటి వరిమేడ తాదాటి శంకరుని మేడకు చేరవాయే. జయ మంగళం జైత గురు మంగళం జయ జయ మంగళం జైత గురు మంగళం. వాడవాడ దాటి వారి మేడ దాటి శంకరుని మేడకు చేరవాయే.
బొట్టు పెడతాం, ముందు ఈయనకు పెట్టద్దు. ఇక్కడ ఈయనకు పెట్టినాకనే మనకు ముందు నూతన దంపతులు వారు
పుట్టినింటికి నీవు పోయి వస్తివి గాని ఏమి తెచ్చిన గాని చెప్పవలె నాతోటి సిగ్గుపడక.
అబ్బా, నువ్వు ఇస్తావా? లేదు కదా.
మంగళహారతి పడితే పెట్టించేసి తెప్పించేస్తారు.
జయ మంగళం జైత గురు మంగళం జయ జయ మంగళం జైత గురు. పుట్టినింటికి నీవు పోయి వస్తివి గాని ఏమి తెచ్చిన గాని చెప్పవలె నాతోటి
వచ్చే సంవత్సరానికి ఒక మకర తోరణం ఏర్పాటు చేయాలి.
మీరు చెప్పండి ఏమేం చేయాలి నాకు కొద్దిగా
సిగ్గుపడక. మా వాళ్ళు పేదోళ్ళు
ఒక మకర తోరణం చిన్నది
నెక్స్ట్ ఇయర్ ఇంకా ఇది పెద్దగా చేద్దాం.
మనకేమి గలదయ్య
నేను
పెద్దగా
ఒప్పుకోవో శివుడ తప్పులేక.
పెద్దగా చేసి more people can accommodate.
జయ మంగళం జైత గురు మంగళం జయ
పెద్దగా వేసి మండపం వేసినా బాగానే ఉంటుంది.
మండపం వేపిద్దాం.
జయ మంగళం
దాని మీద
ఎస్, ఒక డిజైన్ చేసేసి.
జైత గురు మంగళం.
దీని మీద ఈ
అవును,
మా వాళ్ళు
స్టేజ్ మీద
అదే అదే.
పేదోళ్ళు మనకేమి
అలాగే
ఇంకా దీనికి ఏం చేయాలి? దీనికి
గలదయ్య ఒప్పుకోవో
ఈ పీట ఒకటి శాశ్వతంగా
పెద్దది పెడదాం, శాశ్వతంగా చేపిద్దాం.
శివుడ తప్పు లేక.
చేయించేసేయండి. కొద్దిగా పెద్ద పీట
నాకు సైజ్ చెప్పండి ఎంత ఇది?
ముక్కుకు ముక్కెర ముదముతో కుంపెన్లు కాళ్ళకు
ఇంత సరిపోతుంది.
3 ఫీట్ పెడదాం.
పుల్లెలు మేఘనములు.
ఎక్కువ అవుతుందా?
3 వద్దు కానీ 2.5
జయ మంగళం జైత గురు మంగళం జయ జయ
2.5, 2.5 by 2.
2 ఫీట్స్ అయితే సరిపోతాయండి.
మంగళం జైత గురు మంగళం.
2 ఫీట్లు అయితే చాలు.
ఇది ఉన్నది 2 ఫీట్లు ఉంది.
ముక్కుకు ముక్కెర ముదముతో
2 2 చేయించండి.
2 2 ఎక్కువ ఉంది.
కుంపెన్లు కాళ్ళకు పుల్లెళ్ళు మేఘనములు.
లేదు, 2
ఎక్కువ ఉంది బెట్ట ఇది.
చేతికి శాకట చెవుమూతి కడియాలు పచ్చని వరహాల బన్న శరము.
2 వేరే ఉన్నాయి, ఇంత సరిపోతుంది. 2 2 ఫీట్లు.
జయ మంగళం జైత గురు మంగళం జయ జయ మంగళం
అట్నే దీనికి మకర తోరణం వీటికి సరిపోయింది.
మకర తోరణం అంటే ఏం చేయాలి?
జైత గురు మంగళం.
మకర తోరణం అంటే ఇక్కడిది మనకి గుళ్ళల్లో పెడతారు
చేతికి శాకట చెవుమూతి
ఇక్కడిది ఉంటుంది కదా. ఓకే ఓకే, దానికి
ఆర్చులు
కడియాలు పచ్చని
ఓకే సరే.
అదొకటి
వరహాల బన్న శరము.
పర్మనెంట్ సెటప్
దొరుకుతున్నాయి రెడీమేడ్ కూడా.
ఆడి విల్లవాని అన్ని
ఎక్కడ దొరుకుతుంది చెప్పండి డౌట్.
నూనె ఏమో అమ్మ ఒకసారి లోపల అడగండి.
నీకిచ్చిరి అల్లుళ్ళకిచ్చిన వరణమేదే.
లోపల అడుగున్నాను అయితే.
జయ మంగళం జైత గురు మంగళం జయ జయ మంగళం జైత గురు మంగళం. ఆడి విల్లవాని అన్ని నీకిచ్చిరి
అంటే అలవాటు చేయాల్సి వస్తుంది అందరు.
అలవాటు చేయాల్సిందే.
మాకు కూడా తెలియదు, బట్ మేము కూడా అంటే ఇన్స్పైర్ చేయడం అంతే.
అల్లుళ్ళకిచ్చిన వరణమేదే. 5,000కు 5 పటువులు ఇస్తిమి బంగారి మొలతాడు ఇవ్వలేదా.
మీలాగా ఉండటం ఒకరు వల్ల ఇది ఇంత వచ్చింది.
జయ మంగళం జైత గురు మంగళం జయ జయ మంగళం జైత గురు మంగళం.
ఎవరో ఒకరు ముందుకు రావటం వల్లనే ఒక్కరికి అంటే మీకు కుదురుతుంది కాబట్టి ఇది మీ దేవతా అనుగ్రహం.
5,000కు 5 పటువులు ఇస్తిమి బంగారి మొలతాడు ఇవ్వలేదా.
ఇది
ఎన్నో ఖర్చు పెడతామండి ఇలా.
కుప్పెలాదారంబు అది కుప్పె సౌరంబు శివుని పాపెడ బొట్టు సింగడీలు.
మీ కీర్తి మాత్రం ఉంటుంది. ఫలానా శివగారి వల్లనే ప్రారంభమైందంటారు.
నాకేం ఆశ లేదండి,
జయ మంగళం జైత గురు
అంటే కీర్తి కోసం కాదు
నాకు that
మంగళం జయ జయ మంగళం జైత గురు మంగళం.
కానివ్వండి, జరుగుతుంది. అంటే కీర్తి ఆశించరు కానీ అది నిలిచిపోతుంది.
కుప్పెలాదారంబు అది కుప్పె సౌరంబు శివుని పాపెడ బొట్టు సింగడీలు. పట్లె మంచం పరుపు దాసీల సమ్మతం
మా దగ్గర ఇప్పుడు దేశీయ ఆవులు కూడా ఉన్నాయి మా దగ్గర.
ఎక్కడ?
మా ఫామ్లో ఉన్నాయి.
ఇవ్వలేదా? జయ మంగళం
ఎక్కడండి మీ ఫామ్?
ఇక్కడ మన దగ్గర మంగళూరు.
జైత గురు మంగళం జయ జయ మంగళం జైత గురు
అవునా?
మన దగ్గర ఒక 10-15 ఆవులు ఉంటాయి.
మంగళం. పట్లె మంచం పరుపు దూదితోనిస్తిమి దాసీల
నెయ్యి ఏమైనా ఇయ్యగలుగుతారా లేదంటే
పాలు పోయండి అది.
సమ్మతం ఇవ్వలేదా?
పాలేనా?
ఇవ్వయి, పాలు కూడా ఇవ్వయి.
నాలుగు దిక్కుల సెమ్మెలు విస్తిమి బంగారి
ఓన్లీ టు సేవ్ the cows breed అంతే.
ఓకే, రైట్.
బాసన్లు ఇవ్వలేదా?
ఒక హాఫ్ లీటర్ ఇస్తాయి, వాటికే దూడలకే.
జయ మంగళం జైత గురు మంగళం జయ జయ మంగళం జైత గురు మంగళం.
దూడలకే అయిపోతుంది.
నాలుగు దిక్కుల సెమ్మెలు ఇస్తిమి బంగారి బాసన్లు ఇవ్వలేదా? సన్న సన్న ముత్యాలు తామెలా మిస్తిమి సన్న.